అయితే అరణ్యంలో ఒకటి అరణ్య అనుభవాలు ఉంటాయి. అయితే ఆ అరణ్య అనుభవాల్లో పరిశుద్ధాత్మని బలం మనం చూస్తాం. ఎవరి బలం చూస్తాం మనము? Praise the Lord. మాట్లాడు అనగానే మాట్లాడితే నీళ్ళు వస్తున్నాయి. కొట్టు అనగా కొట్టగానే నీళ్ళు వస్తున్నాయి. హల్లెలూయా. ఆకాశం వైపు కర్రెత్తు అనగానే మన్నా కురుస్తుంది. ఆమేన్. ఆ గాలి కొడితే పూరలు వచ్చి పడుతున్నాయి. ఇవన్నీ ఆత్మహత్య దేవుడు చేసే కార్యాలు అరణ్యంలో. హల్లెలూయా. ఇప్పుడు రెండవది, ఆత్మ బలం చేత మనము నడిపించబడుతున్నప్పుడు శోధకుడు మనల్ని శోధిస్తాడు. నెక్స్ట్ ఏంటి? ఒకటి అరణ్య మార్గం, రెండవది శోధకుని శోధన అని చెప్పండి. హల్లెలూయా. ఆ వచ్చే శోధకుడు ఎవరు ప్రభువా అని అడిగితే ప్రభు అంటాడు యోహాను పది పదిలో, వాడు దొంగ, దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడు. ఎవడు శోధకుడు? దొంగ, హత హంతకుడు, నాశనం చేసేవాడు. దొంగతనం, హత్య, నాశనం. Praise the Lord. వీడే శోధకుడు. ఆమేన్. నీలో ఉన్న రక్షణ ఆనందాన్ని వాడు దొంగలించడానికి చూస్తుంటాడు. నీకు ఇచ్చిన దర్శనాన్ని దొంగలించడానికి చూస్తుంటాడు. నీకు ఇచ్చిన ప్రభు యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు ఇవన్నీ కూడా కదా ఏదో రీతిలో వాడు నీ దగ్గర నుంచి కొట్టాలని చూస్తుంటాడు. ఏమేన్? వాడు దొంగ. సో ఇప్పుడు అరణ్య మార్గము గుండా వెళ్తున్నప్పుడు ఎవరు కలుసుకుంటారు మనకు? శోధకుడు. Praise Lord. Hallelujah, hallelujah, ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈరోజు ఎక్కడున్నాడు తెలుసా? మనలో. బయట లేడైనా, అక్కడిక్కడ తిరగడం లేదైనా, మన నెత్తి మీద వాడడం లేదైనా.
Bottom of our heart, మన హృదయ అంతరంగంలో ఉన్నాడు ఆయన. ఆమేన్. ఆయన బలము చేత మనం నడిపించబడేటప్పుడు ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే, రెండవదిగా శోధకుడు మనకు ఎదురవుతాడు. ఎవడు ఎదురవుతాడు? శోధకుడు. ఎందుకు? శోధించడానికి. ఎందుకు? శోధించడానికి. ఆమేన్. మూడు రకాలైన శోధనలు యేసు ప్రభు అనుభవించింది మనం కూడా అనుభవిస్తాం. మూడు రకాలైన శోధనలు. ఆ మూడు రకాలైన శోధనలు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఆధ్యాత్మికమైన శోధన, మానసికమైన శోధన, శారీరకమైన శోధన. ఆమేన్. ఇంకొకసారి, ఆధ్యాత్మికమైన శోధన, మానసికమైన శోధన, శారీరకమైన శోధన. ఆమేన్. ఈ మూడు శోధనలు ఒక్కదాంతోటే శోధిస్తాడు వాడు, ఎక్కువ వాడాడు వాడు. అది ఏంటో చెప్పాలా? అనుమానముతో. అనుమానం అనేది ఏం చేస్తుందంటే, ఎంత గొప్ప విశ్వాసంనైనా కూడా కోల్పోయేటట్టు చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అవునా కదా? శోధన అంటే, శోధనలో సాతాను వాడే ఆయుధం ఏంటంటే పెద్ద నాలుక, పెద్ద కొమ్ములు నల్లగా వచ్చి అనేది కాదు. ఆమేన్. అనుమానం. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వాడు వచ్చి ఫస్ట్ చెప్పింది ఏంటో తెలుసా? నీవు దేవుని కుమారుడవైతే అని యేసు ప్రభు దగ్గరికి వచ్చి అన్నాడు. అవ్వ దగ్గర ఇది నిజమా అన్నాడు. ఆదికాండం మూడో అధ్యాయంలో. హల్లెలూయా. అంటే శోధన నువ్వు జయించాలంటే నీకు ఆత్మ బలము కావాల. ఏమేన్? ఆత్మ బలము ఏం చేస్తుందంటే అనుమానపు ఆత్మలను కాళ్ళ కింద త్రొక్కి అణచి ముందుకు సాగిపోయేటట్టు చేస్తుంది. ఏమేన్? ఈరోజు అనుమానంతో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. నీ ఆత్మీయ జీవితానికి అనుమానం పెడతాడు సాతాను. నీ మానసికమైన జీవితానికి అనుమానం పెడతాడు సాతాను. నీ శారీరక జీవితానికి అనుమానం పెడతాడు సాతాను. ఆమేన్, హల్లెలూయా. కొంతమందికి ఏముండదు, పక్కన వాళ్ళతో చెప్పండి ఏముండదని. నా చేయి పట్టుకో, నాకు జ్వరం వచ్చినట్టుంది చూడు.
నా పల్సు కరెక్ట్గా ఉన్నాయా చూడు, నాది బాగా కరెక్ట్గా ఇంకా కొట్టుకుంటుంది నా గుండె అంటే ఏంది అది? ఏముండదు. ఏంది నా ముఖం వాసినట్టుంది కదా చూడు, ఏంది అది? లేదా ఇటువంటిది? హల్లెలూయా. క్రీస్తు మనను స్వతంత్రులుగా చేశాడు అని గట్టిగా చెప్తాం. పక్కకు పోయినా అంటాం, ఏందబ్బా సీరియల్ బంధకం ఉన్నట్టుంది, చూడాలి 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 అనుమానం. కాబట్టి శారీరకంగా అనుమానం, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎంత ప్రార్థన చేసినా దేవుడు జవాబు ఇయ్యడు. అసలు ఇన్ని ఉపవాసాలుండి ప్రార్థన చేస్తున్నానే, నాకంటే వెనక ఎంతోమందికి జరిగింది, వాళ్ళకేమో ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు, ఐదుగురు ఐదుగురు, నాకొక్కటి కూడా లేదే, అసలు దేవుడు ఉన్నాడంటవా అని ఇటువంటి అనుమానాలు. హల్లెలూయా. అవునా కదా? యేసు ప్రభును మూడు ప్రశ్నలు వేశాడు. ఆ మూడు ప్రశ్నలు అనుమానమే. ఆ మూడు దాంట్లో మనం చూస్తాము వాడు ఏం చేయాలనుకున్నాడు తెలుసా? ఆయనను ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా నలిపేయాలని చూశాడు, పడేయాలని చూశాడు. కానీ యేసు ఆత్మ బలము చేత నడిపించబడ్డాడు. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, అపవాది తంత్రములను మనం ఎరగని వారం కామని. ఉన్నట్టు ఉండి ఇద్దరు అరుచుకుంటున్నారనుకో, మధ్యలో ఎవడు పని చేస్తున్నట్టు ఎంతమందికి తెలుసు అది? కానీ తెలిసిన మళ్ళీ ఎందుకు కొట్లాడుతున్నావు? ఇప్పుడు మీ ఆయన ఇంటికి వచ్చాడు, వచ్చిన మరుక్షణం చెట్టు అంటున్నాడు. నువ్వు అర్థం చేసుకోవాలి ఆత్మీయురాలుగా. ఏం అర్థం చేసుకోవాలా? లోకంలో తిరిగి వచ్చాడు, ఆ లోకంలో ఉన్న ఆత్మలు మన ఇంటికి వచ్చినట్టున్నాయి అని చెప్పి ఆయన అరుస్తూనే ఉంటాడు. నువ్వు వంటింట్లోకి పోవాలి, చిన్న ప్రార్థన చేయాలి. యేసు నామములో నా భర్త వెనక పనిచేసే చీకటి శక్తుల్లారా, అల్లరి పుట్టించే దయ్యాల్లారా, అంచేస్తున్నాను యేసు నామములో అనాలి అని నవ్వుకుంటూ వచ్చింది. నీళ్ళు తాగాయా అనాల. చల్లగా వింటాడు అక్కడ. ఎందుకు అవి ఎగిరిపోయి ఉంటాయి బయట అన్నీ ఏందో చెప్పాడు, ఇంటికి తెచ్చి ఇవన్నీ ఎందుకు? అద్భుతం ఏంటంటే ఆ ఆ దయ్యం పట్టినోడి కంటే ఈడు ఎక్కువ అరిచింటాడు, ఈమె ఎక్కువ అరుస్తుంది. అప్పుడే పొద్దున పోయొచ్చింటే అది ఉపవాస ప్రార్థనకు స్తోత్రం అని, సాయంత్రం ఆత్రం ఉంటుంది ఇంట్లో. ఇవన్నీ మనం తెలుసుకోవాలా. హల్లెలూయా, ప్రైజ్ the lord, ఆమేన్. అందుకే ప్రభు అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా మెలకువ కలిగి ప్రార్థన చేసుకోండి అన్నాడు.
ఆమేన్. మీకు ఒక విషయం తెలుసా? సైతాన్ గానికి ఇంకొక పేరుంది, సైలెంట్ కిల్లర్. వాని పేరేం పేరు? మెల్లగా వస్తాడు, నిశ్శబ్దంగా, పిల్లి వచ్చినట్టు వస్తాడు వాడు. శబ్దం ఉండదు వాడు వచ్చేటప్పుడు. ఏదో నేను వస్తున్నా అని ఏముండవు ఎఫెక్ట్, మనం పెట్టుకున్నావన్నీ. వాడు సైలెంట్గా వస్తాడు, సైలెంట్గా ఎత్తుకుపోతాడు. దొంగవాడు. భార్యాభర్తల మధ్యలో ఉన్న ప్రేమను ఎత్తుకొని వెళ్ళిపోతాడు. తల్లిదండ్రుల మధ్యలో పిల్లల మధ్యలో ఉన్న సమాధానాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతాడు. సంఘంలో విశ్వాసులకు విశ్వాసాలకు ఉన్న ఐక్యత, సేవకులకు విశ్వాసులకు ఉన్న ఐక్యతను మెల్లగా ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అది ఎత్తుకుపోయగానే ఏం పాస్టర్ ఇట్లా అన్నాడంట, పాస్టర్ ఇట్లా అన్నదంట, ఏం ఆ విశ్వాసి ఇట్లా అన్నాడంట, ఏమి ఇట్లా అవునా అన్నాడా అనింటలే, అమ్మో అనింటదిలే. అంటే ఏమైపోయింది? ఏం ఎత్తుకుపోయింది? అది ఐక్యత ఎత్తుకుపోయింది, సమాధానం ఎత్తుకుపోయింది, క్షేమాభివృద్ధి ఎత్తుకుపోయింది. హల్లెలూయా. అందుకే అపవాదికి చోటు ఇవ్వద్దు. ఆమేన్. వాడికి చోటు ఇవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఆత్మ బలము చేతను నడిపించబడాలా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు సెల్ ఫోన్లలో, కార్లలో, ఆటోలలో, సిటీలో ఎక్కడ పోయినా నావిగేషన్ ఉంటుంది. అంటే రోడ్ మ్యాప్ ఎక్కడో శాటిలైట్ నుంచి అది మన ఫోన్లకు పంపిస్తుంటుంది. నువ్వు ఎక్కడికి పోవాలో ఆ ప్లేస్ కొట్టేసి కొడితే నీకు రోడ్తో సహా గూగుల్ అమ్మ మాట్లాడుతుంది కూడా. Take right three hundred meters left, two meters ఫెట్ thought అనుకుంటా. ఏమే హల్లెలూయా. అందుకే ఈ రోజుల్లో సిటీలలో కానీ ఎక్కడ పోయినా కూడా అన్నా అన్నా ఈ మేము ఫలానా మందిరం పోవాలా, ఫలానా ఈ ప్రాంతం పోవాలి, ఎట్లా పోవాలన్నా అంటే చక్కగా పో, తిరుగు, మళ్ళీ అక్కడ డెడ్ డౌన్స్ వస్తే తక్కువ అట్లా తిరుగు, ఇట్లా ఎవడు అడుగు చెప్. ఇప్పుడు అడిగేవాడికి ఓపిక లేదు, చెప్పేవాడికి అసలు ఓపిక లేదు. మరి అందరూ ఏం పెట్టుకున్నారు? గొప్ప విషయం ఏంటంటే ఈ ఆటో వాళ్ళు పది రూపాయలు దాన్ని ఏం చేస్తారంటే వంద రూపాయలు చేస్తారు సిటీలో. మోసాలు ఎక్కువ. ఇట్లా తిప్పి వాడు అక్కడే ఉంటాడు కానీ అట్టట్టే తిప్పి ఎక్కడ చేస్తాడు? ఆమేన్, హల్లెలూయా. నేను ఎక్కాను, ఒకడు అట్లని తిప్పుతుంటే నేను అన్నాను, అరే పుట్టి పెరిగి నాకే తిప్పుతారా నువ్వు అన్నాను. వాడేమనుకున్నాడంటే నేను అప్పుడే బస్సు దిగినాను కదా, ఈ నాన్ లోకల్ ఉన్నట్టుంది ఇది, ఏదో చేద్దాంలే అనుకున్నాను. ఏమి తంబి గేడ తిప్పుతున్నావే నువ్వు అన్నాను ఇక తెలంగాణ భాషలో. అరే సార్ మనోనియా సార్ నువ్వు అన్నాడు. అవు మరి అన్న తప్పు తమ్మి, అట్లా చేయొద్దు, తెలియని వాళ్ళకి తమ్మి, ఏంది అట్లా చేస్తున్నావు, పుట్టగతులు ఉండవు తమ్మి, హాస్పిటల్కి పెడతావు అన్నాను. ఆమె సొమ్ము బాగానే ఉంటుంది, లెక్క బాగా పెట్టుకుంటావు, టైర్ ఎగిరిపోయి ఉంటుందో తెలియదు, ఇంజన్ బట్టి ఉంటుందో తెలియదు, ఇంట్లో ఎవరికి రోగం వస్తుందో తెలియదు. అద్భుతం ఏంటంటే మళ్ళీ చక్ర వడ్డీ, బారు వడ్డీ, ఆ వడ్డీ, ఈ వడ్డీ అన్ని నడ్డే ఇరుగుతుంది, ఆటో అమ్ముకుంటావు భద్రం అన్నాను. చెప్పకే భయం అవుతుంది అన్నాడు. మరి జాగ్రత్తగా బతుకు అన్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం. అది మోసపరిచే దురాత్మలు, సైతాన్లు అవి. నీది కాని దానిని నువ్వు ఆశించొద్దని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒక దయ్యం పట్టినా ప్రార్థన చేస్తుంటే ఆ దయ్యం ఏమంటది తెలుసా? ఇది చీర ఎత్తుకొని వచ్చింది అందుకే నన్ను వచ్చినా, లేకపోతే ఎప్పుడు వెళ్ళిపోయేది అన్నట్టుంది. ఆడ చీర దొరికిందంటే తెచ్చుకొని కట్టుకుందట. చీరలో కూడా ఉంటే జాగ్రత్త. అదే నీది కాని దాన్ని మోస్తే అంతేగా మరి. హల్లెలూయా. చిన్న చిన్నయే సులువుగా చిక్కులు పెట్టే పాపాలు అన్నీ కూడా. ఆమేన్, హల్లెలూయా. సో ఎవరు అడగడం లేదు ఈ రోజుల్లో, మోసాలు కూడా జరగడం లేదు ఈ రోజుల్లో. కారణం ఏంది? ఆ రోడ్ మ్యాప్ కొట్టేసినా మనకి, ఆన్లైన్ బుక్ చేసినామంటే ఆ ఆన్లైన్ వాడు కరెక్ట్గా చేసేసి ఉంటాడు, కరెక్ట్ మ్యాప్ ఇచ్చేసి ఉంటాడు, దానికి ఎంత కట్టాలో కూడా పెట్టేసి ఉంటాడు. హ్యాపీగా వెళ్ళిపోతున్నాం ఎవరిని అడగకుండా. Praise Lord. Same అదే రీతిగా నువ్వు ఆత్మ బలము పొందుకుంటే నీకు కూడా పరిశుద్ధాత్ముడు అటువంటి డైరెక్షన్లే ఇస్తాడు. హల్లెలూయా. నేనంటాను, గూగుల్ మ్యాప్స్ని నువ్వు అంత నమ్ముతున్నావే, గూగుల్ మ్యాప్స్ మీద నువ్వు అంత విశ్వాసం ఉంచావే, ఆమేన్. సర్వశక్తి కలిగిన దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచితే, హల్లెలూయా, సృష్టికర్త అయిన దేవుని మీద విశ్వాసం ఉంచితే ఆయనే సమస్తమును కలగజేసినవాడు, ఆయనే నడిపిస్తాడు. హల్లెలూయా. నువ్వు వెళ్ళాల్సిన ప్రాంతాలకు సురక్షితంగా తీసుకుపోతాడు. ఎట్లా తెలుసా? ఆమేన్. కోడి తన కోడి తన పిల్లల్ని ఎట్లయితే రెక్కల కింద భద్రపరుచుకొని, ఆమేన్, ఆక ఏ ఏ రీతికైతే ఈగల్ తన పిల్లల్ని రెక్కల పైన మోసుకొని వెళ్తుందో ఆ రీతిగా ఆయన నడిపిస్తాడు. ఆ ఆత్మ బలము కావాల మనకి ఈరోజు. హల్లెలూయా. ఆత్మ బలం నీలో ఉంటే ఎవడు నిన్ను మోసం చేయలేడు. అనుమానం నీకు అస్సలు ఉండదు. Praise the Lord, hallelujah, amen. So రెండవదిగా యేసు ప్రభు శోధన గుండా వెళ్ళారు. దేని గుండా వెళ్ళాడు? ఇంకొకసారి శోధన గుండా యేసు ప్రభు వెళ్ళాడు. ఆ శోధనలో ఆయనకు ఎవరు సాయం చేశారు చెప్పాలి అందరు కూడా ఇంకొకసారి ఆమేన్. అద్భుతం ఏంటంటే యేసయ్య మీద తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన తండ్రి అయిన దేవుడు ఏ ఆత్మనైతే యేసు ప్రభు మీద పెట్టారో అదే ఆత్మని ఈరోజు మన మీద కూడా ఉంచాడు దేవుని బిడ్డలారా. యేసు ప్రభు శోధన ఎట్లా జయించి బయటకు వచ్చాడో నువ్వు నేను కూడా జయించే శక్తి, జయించే కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. కారణం ఏంటంటే అక్కడ చాలా మూలమైన మాట ఏంటంటే ఆయన ఆత్మచేత నడిపించబడిన వాడై. ఆత్మ నడిపింపులో ఉంటే శోధనను జయిస్తాం. అర్థమైందా? ఎవరు నడిపింపు ఉండాలా? వేచి ఉండాలి ఆయన దగ్గర, అడగాలయన దగ్గర, వెతకాలయన దగ్గర, తట్టాలయన దగ్గర. అయ్యా నేను వెళ్ళొచ్చా లేదా, అయ్యా నేను చెయ్యొచ్చా లేదా, అయ్యా నేను ఉండొచ్చా లేదా అని నువ్వు అడుగుతున్న కొలది ప్రభు నీకు ఏం చేస్తాడు? నడిపింపునిస్తాడు. ఆయన నడిపింపులో ఉన్నావనుకో, ఆయన డైరెక్షన్లో ఉన్నావనుకో, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. నాకు గాడ్ ఫాదర్ ఈయనన్నా, నాకు గాడ్ ఫాదర్ ఆమెనా అంటుంటారు. హెవెన్లీ ఫాదర్ కావాలా మనకు. హల్లెలూయా. వాళ్ళు ఏం చెప్తే అదన్నా, వాళ్ళు ఏం చెప్తే అదన్నా అంటారు. వాళ్ళు ఏం చెప్తే అది కాదు, ప్రభు ఏం చెప్తాడో అది విను. ఆమేన్. విన్నాక పొరపాటున నీకు కొంచెం అనుమానం వచ్చిందనుకో, అద్భుతం ఏంటంటే నీ అనుమానాన్ని తీర్చడానికే దైవ సేవకులను దేవుడు నిలబెడతాడు. దేవుని బిడ్డ, అది గుర్తుపెట్టుకో. వాళ్ళ నోట దేవుడు అదే మాట మాట్లాడతాడు. ఏ మాట? ఉదయం నీతో మాట్లాడింటాడు ఒక మాట, వీడికి వచ్చి కూర్చోగానే అదే మాట మాట్లాడతాడు. అప్పుడు నువ్వు అనుకోవాలా, ఇది పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు. హల్లెలూయా. నాకు అర్థమే కావడం లేదు, తిక్క మక్క తిక్క మక్క, అది సైతాన్ పని. మక తిక్క తిక్క మక్క ఎందుకు వస్తుందా? ప్రభు పాదాల దగ్గర కూర్చో. ఆయన బోధకుడైనా, ఎవరైనా ఆయన బోధకుడు, నడిపించే నాయకుడు, బోధిస్తాడు, నడిపిస్తాడు. మామూలు ప్రాంతం కాదు, సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి అది మనం నేర్చుకోవాలా. అందుకే ఉపవాసంలో ఎవరి డైరెక్షన్లోకి వెళ్ళాలా?
పరిశుద్ధాత్మ. ఆమేన్. పరిశుద్ధాత్మ బలము చేత యేసు ప్రభు నడిపించబడ్డాడు. యేసు ప్రభుకు పరిశుద్ధాత్మ బలం ఎందుకు అవసరం వచ్చిందంటే, ఆయన మొట్టమొదటిగా నడిపించబడింది అరణ్యంలోనికి. అరణ్యంలో ఆయనకు ఎవరు ఎదురుపడ్డారు? శోధన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి ఆ శోధనను సహించాడు, ఆ శోధనను జయించాడు. ఆమేన్. మొదటి మాటలోనే రే వదిలిపో అంటే పోదా సాతాను? వాడికి మూడు సార్లు అవకాశం ఇచ్చాడు. వాడు యేసు ప్రభు దగ్గరకు మామూలుగా రాలేడు కాబట్టి వాక్యం పట్టుకునే వచ్చినాడు. వాడు తక్కువడు కాదు. ఏమేన్? మరి ఇట్లిట్లా రాయబడింది, మరి నువ్వేమంటావు అంటున్నాడు. Praise the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు వాక్యము ద్వారా కూడా సాతాను శోధిస్తుంటాడు మనను. ఈ వాక్యం ఇట్లా అంటుంది కదా, మరి ఇది ఇట్లుంది కదా, మరి నువ్వు ఎందుకు ఇట్లున్నావు కదా అని ఇట్ల ఇట్లా కూడా తికమక్క పెడతాడు వాడు. Praise lord, హల్లెలూయా. పరిశుద్ధాత్మని యొక్క ఆవేశముతో ఈ ఈ మాటలన్నీ కూడా రాయబడ్డాయి. దీంట్లో ఉన్న ప్రతి మాటకు అర్థము బైబిల్ స్కాలర్లు చెప్పలేరు, బైబిల్ ట్రైనింగ్ చేసి వచ్చిన వాళ్ళు చెప్పలేరు, పిహెచ్డీలు, ఎంటీహెచ్లు, ఆర్టీహెచ్లు, ఈటీహెచ్లు చేసిన వాళ్ళు చెప్పలేరు, పేరు ముందు డాక్టరేట్లు అని పెట్టుకునేవారు చెప్పలేరు. ఆమెన్, హల్లెలూయా. మరి ఇది చెప్పగలిగిన వారు, దీని గురించి మనకు క్లారిటీని ఇవ్వగలిగిన వారు ఎవరంటే పరిశుద్ధాత్ముడు మాత్రమే. ఆయనే దీనికి మెయిన్. అందుకే దావీదు అంటాడు, నీ వాక్యములో ఉన్న సత్యములు, నీ వాక్యములో ఉన్న లోతైన విషయాలు తెలుసుకోవడానికి నా కనులను బాగుగా తెరవమన్నాడు. Open my eyes Lord that I may see wonderful things from your word అన్నాడు ఇంగ్లీష్లో. నీ వాక్యములు అద్భుతాలు తెలుసుకోవడానికి ఏం తెరవబడాలట? అద్భుతం ఏంటంటే నేను తెరుచుకుంటాను, చూసుకుంటాను అనలే, నువ్వే తెరవమంటున్నాడు. ఏంటి ఇవి కాదు, మనోనేత్రాలు. మనోనేత్రాలు తెరు తెరవబడితేనే బైబిల్లో ఉన్న గొప్పతనం అర్థమవుతుంది. అందరు ఈ నేత్రాలు చదువుతున్నారు కాబట్టి తప్పులు పట్టాలి, అది పట్టాలి, ఇది పట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసి అద్భుతం ఏంటంటే ఆ ప్రయత్నాలు చేసిన వాళ్ళు తప్పులే కనబడ్డాయంట బైబిల్లో. కొంతమంది సేవకులు కూడా అయిపోయినారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏ బలం కావాలి ఈరోజు మనకు? ఆత్మ బలము చేత యేసు ప్రభువారు శోధనను సహించాడు, శోధనను జయించాడు. ఈరోజు మనం కూడా సహించాలా? వాళ్ళే ధన్యులు అని యాకోబు అంటాడు. ఎవరు ధన్యులు? శోధనను సహించేవారు, శోధనను జయించేవారు. ఆమేన్. ఈరోజు ఈ రెండు లేవు మనకు. శోధన అయితే ఫుల్గా ఉంది, సహించేది లేదు, జయించేది లేదు. మనం అంతా ఏ టైప్ అంటే చిటికల పందిరి టైపు. ఒక ఆయన అన్నాడంట, నేను చిటికల పందిరి కడతానని. ఊరంతా వచ్చిందంట, ఆ పందిరి ఎట్లుంటో చూద్దాం, ఆ పందిరి ఎట్లుంటో చూద్దామని. ఊరంతా వస్తే మరి దీనికి చాలా ఖర్చు అవుతుంది అన్నాడంట. అందరికి చందా వేసినారట చిటికల పందిరి చూడాలని. ఆమేన్. అందరూ వచ్చిన తర్వాత రే వీడు ఏం సరుకులు తెచ్చుకోలే, ఏం పైపులు లేవు, ఏం టెంట్లు ఏమి లేవు, వీడు పందిరి ఎట్లా కడతాడరా అని అందరూ చూస్తే ఇట్లా నాలుగు వేసిండంట. ఇదే చిటికల పందిరి అన్నాడట. అట్లా కొంతమంది అప్పుడప్పుడే కనబడాలంటారు. నలభై ఏండ్లు ఇజ్రాయిలను ప్రభు అరణ్యంలో నడిపించాడు. ఎందుకు తెలుసా? ఆయన ఏమై ఉన్నాడో తెలియపరచుకోవడానికి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వాళ్ళు రాలిపోయిన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే శోధన సహించలేకపోయారు. ఆమేన్. దానిని జయించలేకపోయారు. హల్లెలూయా. సో ఈరోజు ఇది మన జీవితాల్లో ఉంటుంది. అయితే మీకు ఒక మాట చెప్తున్నాను. మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో, పరిశుద్ధాత్మ చేత నింపబడిన ప్రతి ఒక్కరి జీవితంలో శోధన అనేది ఉంటుంది. శోధన సహిస్తే నేను ధన్యుడవుతావు. శోధింపబడిన పిమ్మటే నువ్వు సువర్ణంగా మార్చబడతావు. హల్లెలూయా. నీ విశ్వాసము అగ్ని చేత పుటము వేయబడినప్పుడే అది అట్లొస్తుంది బయటికి, సువర్ణంగా బయటికి వస్తుంది. అప్పుడు నీ విశ్వాసం అమూల్యమైన విశ్వాసంగా మార్చబడుతుంది. హల్లెలూయా. నాకు శోధనలొద్దు ప్రభా, నాకు కష్టాలొద్దు ప్రభా, నాకు బాధలొద్దు ప్రభా, నాకు ఇబ్బందులొద్దు ప్రభా అన్న ప్రార్థన వద్దు ప్రభా. మీ అందరికీ శ్రమలారా, శోధనలారా, మీరు వస్తేనే నాకు ప్రమోషన్, మీరు వస్తేనే పరిశు పరిశుద్ధాత్మని బలం ఏంటో నేను చూస్తాను, మీరు వస్తేనే పరిశుద్ధాత్మని నడిపింపు ఎట్లుంటుందో మేము నేర్చుకుంటాం, నువ్వు వస్తేనే మా నా దేవుని సన్నిధిలో నేను ఒక మంచి సాక్షిగా నిలబడతాను, నేను నువ్వు వస్తేనే అన్నట్టు మాట్లాడాల. శోధనలతో చేతగాని మాటలు మాట్లాడద్దు. శ్రమ దినాన కృంగిపోతే. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చివరిగా చూడండి, లూకా సువార్త నాలుగు పదమూడు పన్నెండు.
అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా పరిశుద్ధాత్మ బలము చేత మనం నడిపించబడితే డైరెక్ట్గా మాట్లాడతాం, దొంగ తిరుగు మాటలు ఉండవు. డైరెక్ట్గా యేసు ప్రభువాడు సాతానుతో ఏం చేస్తున్నారు? శోధకునితో ఏం చేస్తున్నాడు? డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. Praise the Lord. ఆయన మాటలో, ఆయన క్రియలో శక్తిమంతుడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. పరిశుద్ధాత్ముడు మాటల్లో క్రియల్లో శక్తివంతుడు. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు శిష్యులతో అంటాడు, మిమ్మల్ని అధికారుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు, సభలకు పాలు చేసినప్పుడు ఏం మాట్లాడాలా, ఏం చెప్పాలా అని మీరు చింతించొద్దు, భయపడొద్దు, దిగులు పడొద్దు. ఆ సమయంలో మీకు ఏమి కావాలో అవి పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడిస్తాడు అన్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు ఎవరు? డైరెక్ట్గా మాట్లాడించేవాడు. ఆయన నడిపింపులో ఏముంటది? ఆయన మాట ఉంటుంది. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. అపోస్తులు నిలబడి వాక్యం చెప్తూ మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్నవారందరూ చూసి ఏమన్నారు తెలుసా? వారి ధైర్యాన్ని చూసి ఏమన్నారు తెలుసా? వారే విద్య లేని పామరులే, వీరికి ఎక్కడి నుంచి వచ్చింది ఇంతటి జ్ఞానం? చేపలు పట్టుకున్నాడు, ఇట్లా నిలబడ్డాడు పడుకుంది మందిలో ఒక్కడుగా. ఇశ్రాయేల్లారా, వాహ్, ప్రైజ్ గాడ్ అనండి అందరు కూడా వాహ్ అనండి. అది పరిశుద్ధాత్మని కార్యం, పరిశుద్ధాత్మని బలం. ఏమేన్? వాక్కు శక్తి వచ్చింది అక్కడ. ఏమంటున్నాడు? ఏందో జరిగినట్టు ఎందుకు చూస్తున్నారయ్యా? యోవేలు ప్రవచించింది రోజు మీ మధ్యలో నెరవేర్చబడతా ఉంది. యోవేలు గ్రంథంలో ప్రవచించబడింది కదా, అంత్య రోజుల్లో అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని. ఆ కుమ్మరింపు ఈ రోజు మన మధ్యలో జరిగింది. Praise the Lord. లేఖనాలు కోట్ చేసి చెప్తున్నాడు. ఎవరు? చేపలు పట్టేటాయన. ఏమేన్? విద్య లేని పామరుడు, ఆక్స్ఫర్డ్లో చదివినాడు కాదు ఈయన. Praise Lord, హల్లెలూయా. ఆత్మ చేత నింపబడి ఆత్మ చేత నువ్వు నడిపించబడుతుంటే, లేక ఆత్మ బలముతో నువ్వు బ్రతకడం నేర్చుకుంటే నీ మాటలు కూడా మా మారుతాయి. నువ్వు మాట్లాడే మాటలు వేరేగా ఉంటాయి. నీ మాటలో దేవుని సన్నిధి కనబడుతుంది. నీ మాటలో దేవుని శక్తి కనబడుతుంది. Praise the Lord, హల్లెలూయా. వారు హృదయములో కొయ్యబడ్డారట. ఆమేన్. అందరు ఆమేన్ అని చెప్పండి. మూడు సార్లు బొంకిన పేతురు, ఆమేన్, దేవుని మాటను శక్తితో మాట్లాడినందుకు మూడు వేల ఆత్మలు రక్షింపబడ్డాయి. హల్లెలూయా. మూడు సార్లు బొంకినోడు మూడు వేల మందిని తెచ్చినాడు దేవుని దగ్గరికి.
వావ్, హల్లెలూయా. అద్భుతమా కాదా? ఇది ఆశ్చర్యమా కాదా? సో ఈరోజు మనం ఎట్లున్నాం? ఆత్మ బలముందా చెప్పాలా? ఏ జ్వరమా నీకు తెలియదా ఈరోజు నేను ఉపవాస ప్రార్థనకి వెళ్ళాలని? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, పో యేసు నామములో అని మాట్లాడగలిగే శక్తి ఉందా? బలముందా? రాత్రి నుంచనా బాయిలర్ కోడి. ప్రార్థన అనుకున్నానన్న పిల్లోడికి జ్వరం, ప్రార్థన అని అనుకున్నానన్న మందిరానికి వద్దామనుకున్నామన్నా అప్పుడు గ్యా గ్యాస్ పోయింది, గాలి పోయింది, గ్యాస్ అయిపోయింది. తండ్రి తగ్గించుకో, కలిసిపో, కూర్చో, మాట్లాడు, వెళ్ళు, ప్రకటించు. ఇటువంటి ప్రేరణలు, ఇటువంటి మాటలు ఎన్నో మాకు వినబడుతుంటాయి. కానీ మేము మా అహంను బట్టి, మా గర్వాన్ని బట్టి, మాకున్న దాన్ని బట్టి మేము పక్కన బట్టి పెట్టేస్తుంటాం నాయన స్వరాన్ని. కాబట్టి దయతో అవి తీసేయమని ప్రార్థిస్తున్నాను నాయన, తీసేయమని ప్రార్థిస్తున్నాను నాయన. లోబడే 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 నాయన మనస్సు నాయన మాకు దయచేయండి ప్రభా. సాతాను మీరు జయించగలిగారంటే పరిశుద్ధాత్మకు మీరు లోబడ్డారు కాబట్టే ప్రభా. కాబట్టి మేము కూడా లోబడి బ్రతికే కృప మాకు దయచేయండి. విధేయత చూపించి జీవించే జీవితం మాకు దయచేయండి అయ్యా. తండ్రి, obedience is better than sacrifice ప్రభా. బలులు అర్పించుట కంటే మీ మాట వినుట బహుశ్రేష్టమైనది ప్రభా. మేము మీ మాటకు లోబడి జీవించే బ్రతుకులు మాకు దయచేయమని, అప్పుడే మేము మాట్లాడగలమని మీరు మాకు నేర్పించారయ్యా. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, ఎంతమంది అయితే వాక్యాన్ని విన్నారో, వీక్షిస్తున్నారో వారందరి జీవితాల్లో మీ కార్యములు చేసి మీ నామాన్ని మహింపరచుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నా మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you Father God.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.